అది మామూలుగా అందరూ చెప్పేది కూడా అదే, ఎక్కువ శాస్త్రాలు లేకపోతే మనకి వేదాలు చెప్పేది కూడా అదే.
అంతే అంతే,
ఇప్పుడు ఈ జనాన్ని ఎత్తుక్కుంటూ వచ్చారు అఘోరగా.
రాకూడదు కదా, అవసరం ఏముందండి. నేను మీరు చేసే చేసేయండి. ఇప్పుడు నేను కరోనాలో చెప్పాలంటే ఎవరు రక్షించారు? గతంలో మసూచి, ఆట్లమ్మ, పొంగు, కలరా, ప్లేగు వచ్చిన సందర్భంలో కూడా ఇట్లానే లక్షలాదిగా కోట్లాదిగా జనాలు చనిపోయారు, ఏం వైద్యం చేయాలో తెలియక. ఆ సందర్భంలో శీతలాదేవి, లలితా మహాత్రిపుర సుందరి అమ్మవారి యొక్క చాకలి అయినటువంటి శీతలాదేవి, ఆవిడ గాడిద మీద కూర్చుని ఉంటుంది, దిగంబరగా ఉంటుంది, చెంబు చేట పుచ్చుకుని ఉంటుంది, చీపురు పుచ్చుకుని ఉంటుంది. ఆవిడ మహామంత్రం, ఆవిడెవరు? ఇలాంటి భయంకరమైనటువంటి వ్యాధులు తగ్గించేటువంటి అమ్మవారు. ఆవిడ యంత్రం వేసి ఆవిడ మంత్ర సాధన చేసి ఆ తీర్థం ఇచ్చి తీర్థాన్ని ప్రోక్షణ చేసి ఈ రోగాలు తగ్గించారు మనవాళ్ళు. ఈ విషయాన్ని మా ఫ్రెండ్ ఉండేవాడు నిట్లావర్ వాళ్ళు, వాళ్ళ తాతగారు ఆయనది వద్దిపర్రు అగ్రహారం, మొగల్తూరు రాజావారి ఈ మంత్రశాస్త్రం తెలిసిన వాళ్ళందరూ మహానుభావులు పోషించేవాడు ఆయన.
ఓకే.
ఆ మా మంత్రశాస్త్రంలో దిట్లు వీళ్ళంతా వద్దిపర్రు వాళ్ళందరూ కూడా. ఆయన మా కథలు చెబుతుండేవాడు. తాతగారు కథలు చెప్పడం చెబుతారని చెప్పి మేము వెళ్ళి ఆయన వాళ్ళ ఇంట్లో కూర్చునేవాడు భోజనం చేసేసి. ఆయన చెప్పినటువంటి విషయాల్లో ఇది ఒకటి.
ఓకే,
నాకు వెంటనే జప్తికి వచ్చింది. జప్తికి వచ్చి అమ్మ సీతలో నువ్వే కాపాడాలని చెప్పేసి గబా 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 వాట్సాప్లోను వాటిలోను వీళ్ళు అందరూ పంపేశాను.
పంపించా నేను కూడా, నాకు కూడా పంపి నాకు కూడా రీచ్ అయింది.
పంపించాను కదా. ఆ మంత్రం అనుష్ఠానం కొన్ని కోట్లగా చెప్ప జరిగింది. జరుగుతున్న అమ్మ నేను ప్రపంచం మాట మాట్లాడట్లేదు, దేశం మాట మాట్లాడట్లేదు, రాష్ట్రం మాట మాట్లాడట్లేదు, ఎవరిని రక్షిస్తా కొంతమందిని మాత్రం రక్షించు. నువ్వు ఎట్లా రక్షించగలుగుతావు నాకు తెలుసు, నా శక్తి ఎంతవరకు ఉంటుందో నేను ప్రయత్నం చేస్తున్నాను, రక్షించు అంతే. ఫస్ట్ వేవ్ ముక్కామల పొలిమేర దాటి లోపల రాల,
ఓ
సెకండ్ వేవ్ ముక్కామల ఎంటర్ అయింది. కరోనా పేరు చెప్పి ముక్కామల ఎవరూ చనిపోలేదు ఇప్పటివరకు,
అవునా?
అంత కాపాడింది. అలా నువ్వు కాపాడితే నేను నీ దేవాలయం కట్టించి కొలుచుకుంటాను తల్లిని మొన్ననే ప్రతిష్ఠ చేశాను శ్రావణ మాసంలో ముక్కామలలో.
సో ముక్కామల మమ్మల్ని ఎప్పుడు రాణిస్తారు? ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఛానల్ హెడ్గా ఉన్నప్పుడు మనం ఇంటర్వ్యూలు అనేక చేసినప్పుడు మీ ఆశ్రమానికి మమ్మల్ని ఎప్పుడు తీసుకెళ్తారని అడిగా, ఇప్పటి వరకు మోక్షం లేదు.
అవును అవును, అయ్యో అది క్షేత్రంలో విశేషం చెప్తా చూడండి. అవి తపోభూములు, రానియవు.
అందరిని రానివ్వు.
ముక్కామల సృష్ట్యాది మహాశక్తి పీఠం అది, పోలట పోలేం.
ఓ
నేను ఛానల్స్లో చెప్పాడు, ఛానల్స్లో కొన్ని మాసాల పాటు నేను ఇక్కడ ఉంచేసింది అమ్మవారు. నేను కోపడిపోయి కన్నీటి పెట్టి ఏడ్ చేశాను, నన్ను ఎందుకు ముక్కామల నువ్వు రానియట్లేదు, నన్ను కూడా నెట్టేస్తావని అని. అప్పుడు రానిచ్చింది అమ్మాయి.
ఓ
అంత ఉంటుంది ముక్కామల్లో.
అదే రండి అంటాను.
మీరు రమ్మున్నారు, రండి అండి, చాలా చెప్పారు, చాలాసార్లు చెప్పారు రమ్ముని, కానీ రాలేకపోతున్నాం కదా.
నేను ఏమంటాను, ఎవరు కనబడినా ముఖాములు రండి అంటాను. బ్రహ్మదేవుడు చెప్తాడండి ఏమని, మయా మయాహుతం పురాతత్ర బ్రహ్మ విద్రి మహాత్మభి తత్కుండం ఏదో పశ్యంతి దేమామి అంత సునిశ్చయం అంటాడు. నేను యజ్ఞం చేసినట్టు ఈ గుండాన్ని జీవితంలో ఒక మారు ఎవరైతే చూస్తారో వాళ్ళ మోక్ష సామ్రాజ్య స్థితి చేకూరు చేకూరుతుందని. ఆ క్షేత్రంలో అడుగు పెట్టడానికి కర్మలన్నీ క్షయమైపోతాయి.
ఓ
అంత విశేషం ఉంది అక్కడ.
కానీ రానివ్వాలి కదా, అందరిని రానివ్వాలి.
రానివ్వదు రానివ్వదు. అదే విచిత్రం. ఇట్లాంటి ప్రదేశాలు అఖండ భారతావనిలో ఎన్నో ఉన్నాయి. ఎందరో మహానుభావులు ఉన్నారు. మనలోనే చాలామంది ఉన్నారు. వాళ్ళెవరు బయటికి రారు, వాళ్ళెవరు బయటికి రారు. ఇంకో ఉదాహరణ చెప్తారు. ఓ కిరాణా కొట్ట ఆయన ఉన్నాడు, పామర్రు రంగారావు గారని. ఆయన దగ్గర తీసుకుని ఈయన పెద్ద సిద్ధాంతి గారండి, జాతక చక్రం పది నిమిషాల్లో వేసి అన్ని టకటకట చెప్పేస్తాడు అన్న. అయ్యా నేను మిమ్మల్ని పరీక్షించట్లేదు, ఓ టైం చెప్తాను చెప్తారా చెప్తారన్న. నాదే ఇచ్చాను. ఆయన చక్రం టకటకట పది నిమిషాల్లో వేసేసి ఈ గ్రహము ఈ స్థానంలో ఉంటే ఏ ప్రభావం చూపిస్తుంది అనేది ఒక్కో దానికి ముప్పై ఆరు పాయింట్లు చెప్పాడు. నేను పుట్టిన దగ్గర నుంచి ఇప్పటివరకు ఏం జరిగి ఆయన కలిసేంతవరకు ఏం జరిగి అని చెప్పించాడు.
ఓ
ఆశ్చర్యపోయినా. ఆయన లేడు. మందపల్లి వెళ్ళి శనీశ్వరుడికి అభిషేకం చేసుకుంటూ వస్తూ వస్తూ యాసిడ్ చెరువులో పడి చనిపోయాడు.
అయ్యో.
ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం స్మాష్ అయిపోయింది.
ఓ
లైక్ వేదం సుబ్బారావు గారు మా మాస్టారు, మ్యాన్ ఆఫ్ నాలెడ్జ్. అష్టాదశ పురాణాలు ఫింగర్ టిప్స్ మీద ఉంటాయి. అట్లాంటి మహానుభావుడు మీడియా విజృంభించే సమయాన్ని శరీరం విడిచిపెట్టేశాడు.
ఓ
హేమ హేమీలు ఉన్నారు, వీళ్ళెవ్వరూ సరిపోరు. టీవీలో కనిపించే భాగ్యం కొంతమంది మాకు కల్పించారు అంతే.
మన
ఎవ్వరూ సరిపోరంత మహానుభావులు మేము చూసాం,
చాలామంది ఉన్నారు
ఉన్నారు. వాళ్ళు బయటికి రారు.
కానీ అఘోర, లేడీ అఘోర లాంటి వాళ్ళు వచ్చి ఇప్పుడు ఆత్మహత్య చేసుకుంటారు. ఆత్మహత్య చేసుకుంటే సనాతన ధర్మం, లోక కళ్యాణం సాధ్యం అది?
తప్పు కదండి అది. కాదండి, ఇక్కడ అట్లా కాదు. ఆత్మహత్య చేసుకున్న సమాజంలో ఎవరు అంగీకరిస్తారు? ఒక సాధువు గారు నేను సజీవ సమాధి అవుతానని చెప్పేసి పర్మిషన్ కావాలని చెప్పి అప్లికేషన్ పెట్టుకుంటే కుదరదని చెప్పి పెద్ద హడావుడి అయిపోయింది. ఆయన ఇంతకీ సజీవ సమాధి అవనివ్వలేదు. ఆయన పెద్ద ఇన్ఫ్లుయెన్స్డ్, పెద్ద పీఠాధిపతి ఆయన. ఆయన ఇన్ఫ్లుయెన్స్, ఆయన అంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి వ్యక్తికే సజీవ సమాధి చేయడానికి అవకాశం లేదు సమాజంలో. నేను వచ్చి బహిరంగంగా నేను ఆత్మహత్య చేసుకుంటాను ఊరుకుంటారేంటి?
మరి ఏంటి ఆ లక్ష్యం ఏంటి అసలు?
తప్పది, అలా అనౌన్స్ చేయకూడదు. నువ్వు నిజంగా లోక కళ్యాణార్థం నీ శరీరం విడిచిపెట్టాలనుకుంటున్నావా, వెళ్ళిపో, అగ్నిప్రవేశం చేసేయి,
ఎవరో చెప్పుకున్నాను.
ఎవరు చెప్పకూడదు, చేసేవయ్యా.
అలా చేస్తే అసలు లోక కళ్యాణం అనేది సాధ్యమా?
ఎట్లా కాదండి, ఆ శక్తి కాపాడుతుంది. అంతటి శక్తివంతులైతే కాపాడుతుంది. ఇప్పుడు ఇంద్రుడు వజ్రాయుధం ఎట్లా తయారైంది? ఒక మహర్షి యొక్క వెన్నుపూస, ఒక మహర్షి యొక్క వెన్నెముక, అది అదే వజ్రాయుధం.
ఎన్నుకోస. సో కాబట్టి శక్తి ఉంటే సాధ్యం.
అంతటి సంప అంతటి తపస్సంపన్నుడు అయితే, అంత శక్తి సంపన్నుడు అయితే, అంత నీ శరీరం అంత శక్తివంతం అయిపోయి ఉంటే, కానీ మహానుభావుల జోలికి వెళ్తే స్మాష్ అయిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
సో ఇప్పుడు ఆవిడ చూస్తే నేను ఇంటర్వ్యూ చూసాను, చాలామందికి ఇంటర్వ్యూ ఇచ్చాను, నేను ఇంటర్వ్యూ చేశాను. అసలు ఆవిడ ట్రాన్స్జెండర్ అనేది ఒకటి ఉంది.
అనుమానం లేదు, వాయిస్ని బట్టి తెలిసిపోతుంది. మీరు చెప్పక్కర్లేదు, ఎవరు టెస్టులు చేయక్కర్లేదు, చేసిన ఆపరేషన్ చేసిన డాక్టర్ చెప్పక్కర్లేదు, చంటి పిల్లాడు చెప్పేస్తాడు.
వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి మా వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు, అన్నీ చూసాము.
అదే అవన్నీ అర్థమవుతున్నాయి కదా, వాయిస్ని బట్టి చెప్పేసి అది కొత్తగా చెప్పాల్సిన పని లేదు.
ట్రాన్స్జెండర్ ట్రాన్స్జెండర్స్ అఘోరాలుగా లేకపోతే నాగసాధువులుగా ఉండొచ్చా?
అమ్మో మీ ఒకటి చెప్తా చూడండి, వాళ్ళ దగ్గర ఇంకా ఎక్కువ శక్తి ఉంటుంది.
ఓ
మనం వాళ్ళని పూజించాల్సిందే. అంటే వాళ్ళకి ఏంటంటే పాపం భుక్తి లేక ఏదన్నా కొంతమంది అట్లా ఇట్లా ఏమన్నా చేస్తున్నారేమో కొంతమంది, కానీ వాళ్ళు మహోపాసకులండి.
ఓ
వాళ్ళు విపరీతమైన మంత్రసాధన చేస్తారు, వాళ్ళు విపరీతమైన పూజలు చేస్తారు, వాళ్ళ వాక్ ఫలిస్తుంది.
సో దానికి
వాళ్ళ ఆషామాషిగా మనం లెక్క చెప్ప లెక్క పెట్టడానికి వీల్లేదు. అమ్మ బాబాయ్, వాళ్ళంతా సామాన్యులేం కాదు, వాళ్ళలో మహోపాసకులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు కూడా లోకరక్షకులే. వాళ్ళు ఏం మేము అర్ధ అర్ధనారీశ్వరులు అని చెప్తారు వాళ్ళు ధైర్యంగా.
కానీ నాకు ఇంకొక అఘోర ఇంటర్వ్యూ చేశాను నేను. సరే ఆయన పేరు ప్రస్తుతించడం బాగుండదు, కాశీలో ఉంటారు. ట్రాన్స్జెండర్స్ అఘోరాగా మారటానికి నిబంధన ఒప్పుకోదు అని అంటారు.
అవి నాకు తెలియదు కానీ అంత లోతుగా వాళ్ళ నియమాలు నాకు అంత ఐడియా లేదు. కానీ ఇట్లా వాళ్ళ దగ్గర అపారమైన శక్తులు ఉంటాయని మాత్రం నాకు తెలుసు. ఇట్లాంటి వాళ్ళు ఎంతోమందిని రక్షించుకునేటువంటి వాళ్ళని నేను చూసా.
ఓకే.
అదేంటండి ఇప్పుడు అమ్మవారు చెబుతుంది కదా, అన్నీ నేనే, అణువు నుండి బ్రహ్మాండం వరకు నేనే, కన్యను నేనే, కాంతను నేనే, నన్ను కట్టుకున్న స్థితిగంటుడు నేనే అంటుంది. అన్నీ నేనే అన్నప్పుడు వాళ్ళలో ఉండడా భగవంతుడు?
సో వాళ్ళకి ఇంకా పవర్స్ ఉంటాయి అంటున్నారు సార్.
చాలా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఎవరికైనా అంగవైకల్యం ఉందనుకోండి, వాడికి ఎక్స్ట్రాఆర్డినరీగా ఏదో ఒకటి క్యారెక్టర్ పెట్టేస్తాడు భగవంతుడు కదా, ఎక్కడో వాళ్ళకి జనరేట్ అయిపో అక్కడ ఆటోమేటిక్ కేంద్రీకృతం అయిపోతుంది.
ఉంటుంది, పవర్ డెఫినెట్గా ఉంటుంది. ఈ పవర్ ఎక్కడ చోట ఎక్కడ ఉంటుంది.
అలాగే వీళ్ళకి ఈ రకమైనటువంటి ఒక లోపం ఉందంటే ఒక శక్తి ఉంటుంది వాళ్ళ దగ్గర, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి.